Vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో శుక్రవారం సాయంత్రం కరీంనగర్ ఉమ్మడి జిల్లా స్థాయి కబడ్డీ పోటీలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, బీజేపీ vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ చెన్నమనేని వికాస్ మరియు తెలంగాణ రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ ఉపాధ్యక్షులు సంపత్తో కలిసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, డాక్టర్ చెన్నమనేని వికాస్ మాట్లాడుతూ యువత మత్తుకు మందుకు బానిసలు కాకుండా ఆటలాడడం అలవాటు చేసుకోవాలని సూచించారు. క్రీడా పోటీలను నిర్వహిస్తున్న చైతన్య యూత్ క్లబ్ నిర్వాహకులను అభినందించారు. చాలా సంవత్సరాల నుంచి క్రీడలు ఆడుతున్నారని, మైదానంలో ఆటలాడడం వల్ల మొబైల్ ఫోన్ వాడకం తగ్గుతుందని, పిల్లల్లో మానసిక ఆరోగ్యం, శారీరక దృఢత్వం పెంపొందుతుందని అన్నారు. గ్రామాలలో నిరుద్యోగ యువత ఎక్కువ మంది ఉన్నారని, వాళ్లకు ఉపాధి కల్పించే కార్యక్రమాలు చేయాలని అన్నారు. చిన్న చిన్న దేశాల్లో విద్యార్థులు మెడల్స్ సాధిస్తున్నారని, అందుకే మన ప్రాంత పిల్లలకు పాఠశాల స్థాయి నుంచి క్రీడా పోటీలు నిర్వహించాలని, క్రీడా పోటీలు నిర్వహిస్తున్న నూకలమర్రి గ్రామం అందరికీ ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, నాయకులు, గ్రామస్తులు, క్రీడాకారులు పాల్గొన్నారు.
Thank you అన్న. వికాస్ రావు గారు ఒక రైడింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం. అన్న ఒక్కసారి పోయిరండి ప్లీజ్. ఒక్కసారి పోయిరండి.
అలంకరించిన vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి, ఇతర పెద్దలు, మిత్రులు, మరి ఈరోజు ఈ కబడ్డీ టోర్నమెంట్కి వచ్చిన క్రీడాకారులు, ఈ గ్రామస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఎంతో ప్రాముఖ్యమైన రోజు, ఎందుకంటే ఆటలు అనేది చాలా ముఖ్యం. గేమ్స్ అనేది శారీరక దృఢత్వమే కాదు, మానసిక ఉల్లాసానికి కూడా ఎంతో ముఖ్యం. ముఖ్యంగా నేను చైతన్య యూత్ క్లబ్ని అభినందిస్తున్నాను, ఎందుకంటే ఈరోజు వాళ్ళు కష్టపడి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ స్పోర్ట్స్ యాక్టివిటీ నిర్వహిస్తున్నారు. ఈరోజు మనం చూస్తున్నాం, మన ముంగట అందరు పిల్లలు మంచిగా ఆడుకుంటున్నారు బయట మైదానాల్లో. ఈరోజు టోర్నమెంట్ లేకపోతే వాళ్ళందరూ ఏం చేస్తుండే, ఇంట్లో మొబైల్ ఫోన్లో ఆటలాడుతుండే. Thanks to Chaitanya youth club ఈరోజు అందరు పిల్లలందరూ ఇక్కడ వచ్చి ఆడుతున్నారు. మనందరం గమనించాలి, ఆటలు అంటే కేవలం టైం పాసే కాదు, భూమి మీద మన టైం తొందర పాస్ కాకుండా కాపాడుతుంది మనం గమనించాలి. ఈరోజు గ్రామాలలో మరి ఉద్యోగ అవకాశాలు లేకుండా చాలా గ్రామాలలో, పట్టణాలలో మత్తుకు మద్యానికి బానిసలు అవుతున్నారు. గాంజాని గేమ్స్తో మనం అరికట్టవచ్చు. ప్రభుత్వం ఆలోచన చేసి ప్రతి ఒక్క పాఠశాలలో, స్కూళ్ళలో మరి స్పోర్ట్స్ యాక్టివిటీస్ని పెంచాలి, పీటీ టీచర్స్ని పెట్టాలి. అప్పుడే పిల్లలందరూ మరి స్కూల్ తర్వాత సమయంలో ట్యూషన్లో కాకుండా గేమ్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తే వాళ్ళు చాలా బాగుపడతారు. మరి ఆటల ద్వారా ముఖ్యంగా పిల్లలు కావచ్చు, యువకులు కావచ్చు, ఆత్మవిశ్వాసం, ఒక టీమ్ స్పిరిట్, లీడర్షిప్ క్వాలిటీస్ వస్తాయి. కాబట్టి మనం ప్రోత్సహించాలి.
ఈరోజు మన దేశం ఎంతో ప్రపంచంలో అతిపెద్ద దేశం మన భారతదేశం. కానీ ఒలింపిక్ మెడల్స్ చాలా తక్కువ వస్తాయి. మరి ఆలోచన చేయాలి. మనకన్నా చిన్న చిన్న దేశాలు సౌత్ కొరియా, ఇండోనేషియా వాళ్ళకు సింగపూర్ కుప్పల కుప్పల మెడల్ వస్తాయి. మరి ఎందుకు వస్తాయని మనం ఆలోచన చేయాలి. చిన్నప్పటి నుంచే గ్రామ స్థాయిలో పాఠశాలల్లో government grounds, PT teachers, sports equipment పెడితే ఖచ్చితంగా భారతదేశం నుంచి క్రీడాకారుడు ఒలింపిక్ మెడల్స్ కూడా వస్తాయని నాకు నమ్మకం ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం ప్రోత్సహించాలి. మరి చైతన్య యూత్ క్లబ్ లాంటి ఆర్గనైజేషన్స్ ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటా. మరి నూకలమల్లి గ్రామం అంటేనే క్రీడలకు చిరునామాగా ఈరోజు మారింది. చైతన్య యూత్ క్లబ్ వారికి నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతుంటూ అందరికీ నా ధన్యవాదాలు.